జానీ మాస్టర్ భార్య తాజాగా బాధితురాలిపైన రివర్స్లో కేసు పెట్టారు. అయితే నిజంగా ఇన్ని రోజులు ఒక అమ్మాయికి సంబంధించిన విషయం బయట ఎందుకు లేనని అనుకున్నాను, చెబితే సర్దుకుంటుంది అనుకున్నాను, కానీ ఇంత దారుణం చేస్తుందని ఊహించలేదు అంటూ చెప్తోంది. నా భర్తని ట్యాప్ చేసి ఇంటికి రాకుండా అయితే చేసింది. ఐదేళ్ల పాటు నాకు నరకం చూపించింది. నేను ఆత్మహత్యయత్నం చేసుకునే వరకు వెళ్ళిందంటూ జానీ మాస్టర్ బాధితురాలిపై ఆయన భార్య సుమలత ఆరోపణలు చేశారు. జానీ మాస్టర్ బాధితురాలిపై తాజాగా ఫిలిం ఛాంబర్లో ఆమె కంప్లైంట్ చేసింది. ఈ సందర్భంగా బాధితురాలిపై మండిపడింది. కొరియోగ్రాఫర్గా అవకాశాల కోసం బాధితురాలే తన భర్త జానీ మాస్టర్ని మరి ట్రాప్ చేసిందని చెప్పారు. జానీని కనీసం ఇంటికి కూడా రానివ్వలేదని, పెళ్లి చేసుకోవాలని నిత్యం వేధించేదని ఆరోపించింది. నా భర్త ఇంటికి సరిగ్గా రాకపోవడంతో నేనే బాధితురాలి ఇంటికి వెళ్ళాను. జానీ మాస్టర్ని నువ్వు ఇష్టపడితే నేనే తప్పుకుంటా, ఆయన జీవితం నుంచి నేను వెళ్ళిపోతాను అని చెప్పానట. అయితే బాధితురాలు మాత్రం జానీ తనకు అన్నయ్య లాంటి వాడని చెప్పడంతో నమ్మానని సుమలత అన్నారు. ఇక్కడ బాధితురాలు ఆ అమ్మాయి కాదు తామేనని జానీ మాస్టర్ భార్య ఆవేదన వ్యక్తం చేసింది. ఆ అమ్మాయికి తన భర్తతో పాటు ఇంకా చాలానే ఇలాంటి ఇబ్బందికర విషయాలున్నాయని, ఈ విషయం తెలిసే జానీ ఆమెను దూరం పెట్టారు. దీంతో తప్పుడు కేసు పెట్టి తన భర్తపై కక్ష సాధిస్తోందని సుమలత ఆరోపించారు. ఆ అమ్మాయి వాళ్ళతో పాటు వాళ్ళ అమ్మ కూడా తమను వేధించారని, తప్పుడు కేసు పెట్టిన ఆ తల్లి కూతులపై కూడా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసింది. తనకి తన పిల్లలకి ఏం జరిగినా కూడా ఆమెదే బాధ్యత, తమకు న్యాయం చేయాలని అయితే కోరుతోంది. అంటే జానీ మాస్టర్ తన మీద ఏ రకమైనటువంటి అత్యాచారం చేయలేదు, తననే ప్రేమించాను, పెళ్లి చేసుకోమని చెప్పి తరచూ వేధించేది, తనతోనే ఉండమని వేధించేది, అలాగే తను దూరం అయితే బ్రతకలేనని చెప్పి బ్లాక్మెయిల్ చేసేది, అలాగే ఎక్కడైనా షూటింగ్స్లో ఉంటే కూడా ఖచ్చితంగా తను వెళ్ళేది, ఎవరిని కనీసం దగ్గర రానిచ్చేది కాదు. ఆ రేంజ్లో అయితే వాళ్ళిద్దరి మధ్య అంత బాండింగ్ అయితే డెవలప్ అయింది. కానీ ఉన్నట్టుండి తన గురించి తెలుసుకున్న జానీ మాస్టర్ ఆమె నుంచి దూరం రావడానికి ప్రయత్నిస్తే చివరికి మరి నాకు సైతం బెదిరించిందని, నిజంగా ఏం చేస్తావో చేసుకో, నేను నీ భర్తతోనే పిల్లలు కంటానంటూ శపథాలు కూడా చేసిందని, అంత చేసినా నేను ఆ అమ్మాయిని ఏ రోజు ఏమీ అనలేదు, నా భర్త నిజంగా నిన్ను కావాలనుకుంటే నేనే వదిలి వెళ్ళిపోతానని చెబితే తర్వాత అమ్మాయి అసలు స్వరూపం తెలుసుకున్న జానీ స్వయంగా బయటికి రావడంతో ఇప్పుడు రివర్స్లో కావాలనే పగ సాధించడం కోసం చేసింది అంటోంది. మరి ఇందులో నిజమెంతుందనేది తెలియాలి. నిజంగానే ఆ అమ్మాయి జానీ మాస్టర్ని ట్రాప్ చేసి అవకాశాల అవకాశాల కోసం వాడుకుందా? మరి నిజంగానే ఆ అమ్మాయి జానీ మాస్టర్ని పెళ్లి చేసుకోవడానికే ప్రయత్నించిందా? ఇప్పుడు చివరికి ఆయన ఒప్పుకోకపోవడంతోనే కేసు పెట్టిందా అంటూ మరి సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తోంది.